మనం మరొక వ్యక్తిలో దోషాలను చూడాలి కానీ వ్యక్తిని కాదు. ఆ దోషాలు మనం చేయకూడదు. అది మన ఎదుగుదలకు సహాయపడుతుంది. సో ఇప్పుడు ప్రస్తుతం నేను గమనించినది ఏంటంటే, ప్రస్తుతం మనుషులు నిమ్మకాయలు, దారాలు తదితర వాటికి భయపడే పరిస్థితులు వచ్చాయి. ఇంటి పక్కన ఇంటి ఆవరణలో నిమ్మకాయలు ఉంటే ఆ ప్రాంతంలో తిరగాలంటే భయం. దాన్ని సామాజిక మాధ్యమాల్లో పెడతారు. ఎవరైనా కుంకుమతో గీతలు గీసినా, ఆటలాడుతూ గీసినా దాన్ని కూడా ఒక వార్తగా చూపుతారు. మొత్తం ఊరు అక్కడికి వెళ్ళి తిలకిస్తుంటారు, ఏమైందోనని. అక్కడ ఏమీ కాలేదు, రెండు రూపాయల కుంకుమతో గీతలు వేశారు, నీళ్లు పోస్తే పోతుంది. దీనికి ఊరు మొత్తం రావాల్సిన అవసరం ఏంటి? ఊరందరికీ అనుమానం పెట్టి వాళ్ళ సమయం వృధా చేస్తారు. కొంతమంది యూట్యూబర్లు దాన్ని మరింతగా చేసి చూపుతారు వీక్షణల కోసం. ఏమైంది అక్కడ? ఏమీ కాలేదు. ఇళ్లలో దొంగలు పడితే ఇంత సీరియస్ ఉండరు. అందరికీ నా విజ్ఞప్తి, ఎప్పుడూ కొంచెం కామన్ సెన్స్తో బతకడం నేర్చుకోండి, చాలా అవసరం ఉంది. అలాగే సనాతన ధర్మం శాస్త్రాలను అధ్యయనం చేస్తూ కొంచెం తెలుసుకోవాలి. ఆచరణల వెనుక రహస్యాలు తెలుసుకొని వాటిని పిల్లలకు నేర్పించండి. ఎవరో అవివేకులు ఏదో చెప్పారని మీరు విని మీరు తప్పు చేయడమే కాకుండా మీ చుట్టూ ఉన్న మరికొంతమందితో తప్పు చేయించకండి. కొంతమంది చెబుతారు నిమ్మకాయను నీటిలో వేశాక మాకు మంచి జరిగిందని. కానీ ఆ నిమ్మకాయ రసం తీసి తాగితే అలసట పోతుంది. విత్తనాలు వేస్తే చెట్టు వస్తుంది, ఎంతోమందికి ఉపయోగపడుతుంది. గ్లాసులో వేస్తారు. చాలా దుకాణాల్లో గ్లాసులో నీటిని నిమ్మకాయ వేస్తుంటారు. ఎవరో మూర్ఖత్వంతో చేసింది అది. దాన్ని అందరూ అనుసరిస్తున్నారు. సరే, అలా చేశాక ఏమైనా మార్పు వచ్చుంటే ఎవరైనా దాన్ని నిరూపించాలి. లాజికల్గా నిరూపిస్తే అంగీకరిస్తాం. శరీరంలో పీహెచ్ సమతుల్యత కోల్పోయినప్పుడు, అయాన్ సమతుల్యత కోల్పోయినప్పుడు, పూర్వం ఎలక్ట్రోలైట్ లేనప్పుడు నిమ్మరసంలో కొంచెం ఉప్పు చక్కెర కలిపి తాగేవాళ్ళు, శరీరంలో అన్నీ సమతుల్యం చెందడానికి. ఇప్పుడు ఏ దుకాణంలో చూసినా గ్లాసులో నిమ్మకాయ. ఏదైనా వస్తువు కుళ్ళిపోయాక అది తేలాడుతుంది. ఆ విధంగా దానిని విస్కాసిటీగా చెప్పుకోవచ్చు. నేను అడిగేది ఒకటే, ఇటువంటి వాళ్లకు, ఈ పిచ్చి పనులకు మీరు అలవాటు పడడమే కాకుండా పిల్లలకు ఎందుకు నేర్పిస్తున్నారు? ఇటువంటివి చెప్పే బదులు దాని వెనుక సైన్స్ చెప్పండి. పుష్పక విమానాన్ని కనుగొన్నారు మన పూర్వీకులు. ఇది ఏ వేద గ్రంథాలలో లేదు, ఏ శాస్త్రాల్లో లేదు. ఏదో ఒక కొత్త ట్రెండ్, ఎవరో ఒకరు జనాలను మోసం చేయడానికి ఒకసారి చేసి చూస్తారు, ట్రయల్ అండ్ ఎర్రర్.
మొదట బలయ్యేది అమాయక మహిళలు. వాళ్ళు ఇంకో పది మందికి చెబుతారు, అక్కడ టెంకాయలు కడితే దారంతో అద్భుతం జరుగుతుందని. ఏమవుతుంది? అక్కడ మొత్తం పరిసరాలు దారాలమయం అవుతాయి. వాతావరణం మొత్తం టెంకాయలమయం అవుతుంది. టెంకాయలను ఎక్కడైనా నాటితే చెట్టు అయ్యేది. ఇప్పుడు పరిస్థితులు ఎలా అయ్యాయి? యాభై రూపాయల టెంకాయ నూట యాభైకి వ్యాపారం అవుతుంది. అక్కడ టెంకాయలు అమ్మేవాడిది ఒక అగ్రిమెంటు, టెంకాయలు కొనేవాడిది అగ్రిమెంటు. ఇక మతం ఎలా నిలబడుతుంది? ఇటువంటి పిచ్చి పనులను నమ్మడం మన తప్పు. గుడి లోపల ఒక కాయ, గుడి ముందు ఒక కాయ, మార్కెట్లో ఒక కాయ ఉంటుందా? మన జనాలకు కామన్ సెన్స్ ఉందా లేదా అని అనుమానం. సరే, ఆ కాయలు ఇళ్లకు తీసుకెళ్లొచ్చు కదా, అక్కడే ఎందుకు కట్టడం? రూపాయి పెట్టుబడి లేదు. ఒక్కటే పెట్టుబడి, టెంకాయలు, వంద మంది భక్తులు. సింపుల్ సూత్రం. ఒక టెంకాయ యాభై రూపాయలకు కొని రెండు వందలకు అమ్ముతారు. ఎవరో కట్టి వెళతారు. వాళ్లకు తెలియదు వాళ్ళ కట్టిన టెంకాయ ఎక్కడుందోనని. కట్టిన వాటిని విప్పేసి మరొకరికి అమ్ముతారు. చాలా గుళ్ళల్లో ఇది జరుగుతోంది. ఒక కాయ ఇరవై మందికి విక్రయిస్తారు. ఇరవై ఇంటూ రెండు వందలు ఎంత అవుతుంది? నాలుగు వేలు సంపాదించాడు. ఒళ్ళొంచి కష్టపడలేదు, ఏమీ లేదు. ఒక కాయ అంతే. ఇలాగే జరిగితే జనాలు ఏం చేస్తారు? కష్టపడడం మానేస్తారు. దీనికి ప్రేరణ ఇస్తున్నది తొంభై శాతం మహిళలు. దీన్ని మొదట వదిలేయాలి. ఇది నా విన్నపం. ఎందుకంటే మనలోని మౌఢ్యం తర్వాత తరాలకు మూఢనమ్మకాలకు కారణం కాకూడదు. ఈ ఆలోచన తల్లిదండ్రులకు ఉండాలి. పిల్లలను కేవలం పెంచడం కాదు, పిల్లలను కేవలం పెంచడం కాదు, వాళ్ళు దేశానికి ఆస్తులు, మానవ వనరులు. అన్ని వనరులపైకి బలమైన వనరు ఏది? మానవ వనరులు దేశానికి బలం. ఆ వనరులు వివేకం లేకుండా అజ్ఞానంతో ఉంటే దేశమేమవుతుందో, సమాజం ఏమవుతుందో, ఇల్లు ఏమవుతుందో. ఇవన్నీ వాళ్ళు ఎలా నడిపించగలరు? అడుగడుగునా నిమ్మకాయలు మిరపకాయలే వాళ్ళ జీవితాలు అవుతాయి. అందుకే వాళ్లకు సేవ, సత్యం, ప్రాక్టికాలిటీ నేర్పించండి. ముందు మీరు ఆచరించండి. తర్వాత తరం పదేళ్లకు జ్ఞానం కలిగిన తరంగా మార్చడానికి ఇప్పటి నుంచి ప్రయత్నించండి. అదే ఇళ్లకు నిజమైన వాస్తు. వాస్తవాలతో కలిసి బ్రతకడమే ఇంటి వాస్తు. గృహిణి జవాబుదారీతనంతో బ్రతకడం ఇంటి వాస్తు. ప్రతి ఒక్కరూ ఇంటి పరిస్థితిని తెలుసుకొని ఆశపడడం ఇంటి వాస్తు. అందరూ ప్రతి ఒక్కరిని గౌరవించడం ఇంటి వాస్తు. అందరూ మరొకరి కష్టానికి తోడుగా నిలిచి ఆపేక్షలు లేకుండా ప్రేమించడం ఇంటి వాస్తు. ఈ వాస్తవాలు విలువలను వదిలేసి ఏదో దక్షిణానికి తలుపు పెడితే సంపద వస్తుంది, ఉత్తర దిశన యంత్రం పెడితే డబ్బు వస్తుంది, అదెలా సాధ్యమని తెలుసుకోవాలి. అటువంటి యంత్రాలు రాసేవాళ్ళు ఎంత తపస్సులు చేసి ఉండాలి. అదేదో కంపెనీ యంత్రాల ప్రింట్లు తీసుకొని ఇళ్లలో పెట్టుకుంటే మంచి జరగదు. కొంతమంది ఇళ్లలో చూశాను, గార్ధబం, గుర్రాల ఫోటోలు పెట్టుకుంటారు, డబ్బులు వస్తాయని. దాని బదులు రెండు గార్ధబాలను పెంచుకోండి. గార్ధబ పాలకు మంచి ధర పలుకుతుంది. క్యాన్సర్కు ఔషధం, కాస్మెటిక్స్ మెడిసిన్. గార్ధబం ఫోటోలు పెట్టుకుంటే డబ్బులు రావు, వాటిని పెంచుకుంటే డబ్బులు వస్తాయి.